రెండో విడత భూసేకరణ అవసరమా కాదా అన్న దాని మీద అభిప్రాయాలు తీసుకోవడం కోసం మొదలుపెట్టినటువంటి ఈ చర్చాగోష్ఠిలో మీరు నాకు గుర్తు చేసే అవసరం లేకుండానే చేద్దాం అనుకుంటున్నాను నేను. ఇందాక ఒక పెద్దలు చెప్పినట్టు నాకు పేరు గుర్తులేదు, ఒక విజనరీ లీడర్ అంటే భవిష్యత్తు గురించి చాలా ముందుగా ఆలోచించి ప్రణాళికలు తీసుకునే విధంగా ఉండాలి అని. అదే సమయంలో అదే విజనరీ లీడర్కి నేను కోరుకునేది ఏంటంటే ప్రజల మీద నమ్మకాన్ని, ప్రజల దగ్గర నుండి నమ్మకాన్ని పొందగలిగే లీడర్గా కూడా ఉండి ఉండాలి. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, ఒకసారి 2014లో 15లో మేము రాజధానికి భూములు ఇచ్చినప్పుడు అనేకమైన అపనమ్మకాలు, ఎందుకంటే కొత్త పాలసీ ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, మన కోసమే వచ్చింది, రాజధాని కోసం వచ్చింది కాబట్టి అనేక సందేహాలు మా దగ్గర ఉన్నా కానీ వాటిలో చాలా వరకు నివృత్తి చేసుకుంటూ వెళ్ళాము, ముందుకు అందరూ ఉత్సాహంగా వెళ్ళాం. కానీ ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాలు కావచ్చు, మన దురదృష్టం కావచ్చు, ఈ రాజధాని అనే అంశం రాష్ట్రంలో చాలామందికి ఒక నవ్వులాటలాగా మారిపోయింది. ఒక రాష్ట్రానికి రాజధాని కావాలంటే ఎంత నమ్మకంతో అయితే 34,000 భూములు మేము ఇవ్వటం, గవర్నమెంట్ ఒక 20,000 కలిపి 54,000 ఎకరాలని రాజధానికి ఇచ్చాము రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ నమ్మకాన్ని అప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం కానీ నిలబెట్టుకోగలిగిందా? అదొక చిన్న మౌలికమైన ప్రశ్న. అంటే నేనేదో ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఏదో అపనమ్మకంతో చెప్తున్నాను కాదు, ఎందుకంటే మనం కొన్ని ఉదాహరణలు తీసుకుందాం. దాదాపు 10 కోట్ల పైన మేము రాజధాని ఇక్కడే ఉంటుంది అని న్యాయబద్ధంగా చట్టబద్ధంగా గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించడం కోసం సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఫైట్ చేసి 10-15 కోట్ల రూపాయలు మేము రాజధాని రైతులు ఎకరానికి ఎంత నేర్చుకొని ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఇప్పటికీ ఆ చట్టబద్ధత లేదు. రేపు మీరు వెళ్ళబోయేటటువంటి 40,000 50,000 ఎకరాల గ్రామాల ప్రజలకు కూడా ఇదే వచ్చే డౌట్ ఏంటంటే, రేపు మళ్ళీ గవర్నమెంట్ మారితే మళ్ళీ 3 రాజధానులు అంటే మా పరిస్థితి ఏంటి? అదొకటి ముఖ్యమైన పాయింట్. అయితే ఇంకొకటి 9.14 అగ్రిమెంట్లో ఉన్నటువంటి అనేకమైన ఒప్పందాలకి ఈ రోజుకి కూడా ఆచరణకు నోచుకోలే. అనేక మంది రైతులకు ఇప్పటికీ వీధి పోట్ల గురించి కానివ్వండి, వాళ్ళకు వచ్చిన ఎక్స్టెన్షన్ పొడవు వెడల్పుల విషయంలో కానివ్వండి, అలాగే అనేకమైన సమస్యలతో ల్యాండ్ ఎక్విజిషన్లో ఉన్న వాటికి రిజిస్ట్రేషన్ అవ్వకుండా కానివ్వండి, అసైన్ ల్యాండ్లో గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇప్పటికీ కొంతమందికి కౌలు రాని విషయాలు కానివ్వండి, ఇలాంటి అనేకమైన సమస్యలతో ఇప్పటికీ బాధపడుతూ ఉన్నారు. ఇవన్నీ పక్క ప్రాంతాల ప్రజలు చూస్తూనే ఉన్నారు. వాళ్ళు అడిగింది అదే, మొన్న గ్రామ సభలు పెట్టినప్పుడు కూడా ఆ గ్రామాల్లో ఇచ్చిన రాజధానికి భూములు ఇచ్చిన రైతులకు మీరు చేసే న్యాయం ఏంటి, మీరు మళ్ళీ మాకు చేస్తారన్న నమ్మకం ఏంటి అన్న ప్రశ్న చాలా చోట్ల ఉత్పన్నమైంది. అదేవిధంగా ఇందాక మల్లికార్జున గారు ఎవరు చెప్పినట్లు రైతులకు ఇచ్చిన ప్లాట్లను కనుక డెవలప్ చేయగలిగితే ఇప్పుడు ముఖ్యమంత్రి కానివ్వండి, ఇప్పుడు ప్రభుత్వం, నేను ఒక వ్యక్తిని గురించి మాట్లాడలేదు, ఇప్పుడు ప్రభుత్వం తన రాజధాని అవసరాల కోసం నిర్మించదలుచుకున్న నిర్మాణాలు కానివ్వండి, లేదంటే కొన్ని సంస్థలకి దాదాపు 130-140 సంస్థలకి ఇచ్చిన నిర్మాణాలు కానివ్వండి, అవి వాళ్ళ ద్వారా అవి పూర్తి చేసుకోగలిగిన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి ప్లాట్లు కనుక డెవలప్ చేసి అక్కడ వదిలిపెడితే ప్రైవేట్ శక్తులు ఈ రాజధాని డెవలప్ చేస్తే కానీ అంతకుమించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఏం లేదు. దాన్ని మన ఉదాహరణలు కూడా చూసాం, హైటెక్ సిటీ దగ్గర నుంచి అనేక విధాలుగా. కాబట్టి నేను అనేది నమ్మకం అనేది రాగలిగితే 40,000 ఎకరాలు కాదు, 1,00,000 ఎకరాలకైనా పక్క ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూములు ఇస్తారు. దీర్ఘకాలికంగా ఏ సమస్య అయినా తీసుకున్నప్పుడు మనం ఏదైనా ప్రణాళిక తీసుకున్నప్పుడు దీర్ఘకాలిక ప్రణాళికలు ఏంటి, స్వల్పకాలిక ప్రణాళికలు ఏంటి, వచ్చే సమస్యలు ఏంటి, దీర్ఘకాలంలో వచ్చే సమస్యలు ఏంటి కూడా మనం ఆలోచించుకోవాలి. దీర్ఘకాలంలో మీరు చెప్పినట్లుగా లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించినట్లుగా ఆ విజనరీ ఆలోచనల ప్రకారం తప్పనిసరిగా ల్యాండ్ పూలింగ్ ఎక్స్పాన్షన్కి వెళ్లాల్సిందే, అత్యధికమైన భూమి నాకు కావాల్సిందే. ఎందుకంటే దాంతోపాటే నేను ఇచ్చిన భూమి కానివ్వండి, నా ప్రాంతంలో భూమి కానీ వాటి విలువ పెరుగుతుంది. ఒక అనుకున్నటువంటి మన అందమైన కళ్ళగన్న రాజధాని నగరం ఇక్కడికి మనకి ఏర్పాటు అవుతుంది. కానీ ఆ పరిణామంలో ఎప్పుడో మబ్బులో నీళ్లు చూసి కొండ వాళ్ళకు పోస్తున్న విధానంగా రాజధాని రైతులు కానివ్వండి, ఏ రైతు కూడా ఉండరు. ఎందుకంటే ఎలక్షన్లో ఓటేసే వాళ్ళకి కానివ్వండి, పక్క ప్రాంతాల వాళ్ళకి కానివ్వండి, ఇది ఒక చిన్న సమస్య కావచ్చు, కానీ భూములు ఇచ్చే రైతులకు మాత్రం ఇది జీవిత సమస్య. కాబట్టి వాటిని త్యాగం చేసేటప్పుడు మాత్రం ఇవన్నీ ఆలోచించకుండా ఏ రైతు ఉండడు. కాబట్టి ముందుగా ఈ ప్రాంత రైతుల్ని, ఆల్రెడీ భూములు ఇచ్చిన రైతుల్ని, అలాగే రేపు ఎవరి కోసమైతే వెళ్తున్నారో ఆ ప్రాంత రైతుల్ని కూడా నమ్మించగలిగి వాళ్ళ నమ్మకాన్ని పొందగలిగితే 40,000 కాదు 1,00,000 ఎకరాలైనా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ముందు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తున్నామన్న నమ్మకం అన్న పక్క ప్రాంతాల వాళ్ళు కలిగించే విధంగా కనుక ఈ ప్రభుత్వం ప్రయత్నించగలిగితే, ఆ నమ్మకాన్ని ఒకసారి ప్రజల్లోకి తీసుకురాగలిగితే తప్పనిసరిగా వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువే ఇంకా రాజధానికి భూములు వస్తాయి. అది రావాలని కూడా నేను కోరుకుంటున్నాను. విశ్వవ్యాప్త నగరాలు ఎన్నైతే ఉన్నాయో ఇందా మన పెద్దలు వివరించినట్లుగా వాటి స్థాయి కన్నా అంతకన్నా మించి కూడా మన రాజధాని అమరావతి ఎంతకన్నా గొప్పగా కూడా అభివృద్ధి చెందగలదన్న నమ్మకం అయితే నాకుంది.
Thank you.
కావాల్సిందంతా ఏంటంటే కేవలం ఆలోచన చాలా గొప్పది, ఆచరణలో ఉన్న లోటుపాట్లు కనుక సవరించుకోకపోతే ఇది మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. ఈ ఎక్స్పాన్షన్ కోసం వేరే రైతులు ముందుకొచ్చే ఇదైతే లేదు.
Thank you.